Hi friends, welcome back to Deepthi teluginti ruchulu. ఈరోజు మన కిచెన్లో అద్భుతమైన రుచితో sorakaya pachhadi చేసి సరికొత్త విధానంని మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. ఇలా ప్రిపేర్ చేస్తే సొరకాయ పచ్చడిని రోట్లో ప్రిపేర్ చేసిన పచ్చడిలాగా టేస్ట్గా ఉంటుంది. ఇలా ప్రిపేర్ చేసిన sorakaya pachhadi చపాతీ, రోటీ, దోశ అలాగే రైస్లోకి మనం నెయ్యి వేసుకొని వేడివేడిగా ఈ sorakaya pachhadi తిన్నామంటే చాలా టేస్ట్గా ఉంటుంది. చేయకుండా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. చూసే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. sorakaya పచ్చడిని ప్రిపేర్ చేయడానికి ముందుగా సొరకాయని బాగా వాష్ చేసి తీసుకున్నాను. ఇలా తీసుకున్న సొరకాయని వీడియోలో చూపించే విధంగా అక్కడక్కడ ఘాట్లు పెట్టుకోవాలి. ఇలాగే మొత్తం ఘాట్లు పెట్టుకోండి. నేను ఇందులో నుంచి హాఫ్ మాత్రమే తీసుకొని పచ్చడి చేస్తున్నాను. కట్ చేసిన సొరకాయ పైన ఆయిల్ అప్లై చేసి ఇలా గ్యాస్ స్టవ్ పైన అయితే మనం లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఫ్రై చేయాలి. హై ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేయడం వల్ల మనకు పైన మాత్రం బాగా ఫ్రై అయినట్టు ఉంటుంది, కానీ లోపలైతే కా ఫ్రై కాదు. లో ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేయడం వల్ల లోపల వరకు బాగా కాలి లోపలంతా బాగా బాయిల్ అయినట్టు ఉంటుంది. ఇలా సొరకాయను మొత్తం బాగా ఫ్రై చేయడం వల్ల రోట్లో చేసిన పచ్చడిలాగా ఫ్లేవర్ వస్తుంది. ఇలా ఫ్రై చేసిన సొరకాయను మొత్తం తీసుకొని బ్లాక్గా ఉన్న పొరనైతే మనం పీల్ అవుట్ చేసుకుందాం. మనకు పీలర్ యూజ్ చేయాల్సిన అవసరం లేదు, ఆటోమేటిక్ అయితే మొత్తం పీల్ అవుట్ అయిపోతుంది ఈజీగా నైఫ్తో తీసిన. మొత్తం పీల్ అవుట్ చేసిన తర్వాత సొరకాయని ఇలా కట్ చేసుకోండి. చిన్న చిన్న పీస్గా లేదంటే మీడియం సైజులో అయినా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసి ప్యాన్ తీసుకుందాం. ప్యాన్ తీసుకొని అందులోకి టూ త్రీ టేబుల్ స్పూన్ పల్లీలను అయితే వేసుకుందాం. లో ఫ్లేమ్లో ఉంచుకొని పల్లీలను దోరగా ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై అయిన పల్లీలను ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లోకి వన్ టేబుల్ స్పూన్ శనగపప్పును తీసుకుందాం. వన్ టేబుల్ స్పూన్ పెసరపప్పు, వన్ టేబుల్ స్పూన్ మినపప్పును తీసుకుందాం. వీటన్నిటిని వేసి బాగా దోరగా మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఫ్రై చేయండి. ఫ్రై అయినాక ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లోకి two three tablespoon oil వేద్దాం. అందులో వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే కరివేపాకు, ఫైవ్ సిక్స్ డ్రై చిల్లీని వేసుకోండి. మీకు కొంచెం స్పైసీ ఎక్కువ కావాలంటే ఎక్కువ కూడా డ్రై చిల్లీస్ని అయితే వేసుకోవచ్చు. అలాగే కొత్తిమీరను వేసుకోండి. వేసుకొని వీటన్నిటిని ఒక వన్ మినిట్ వరకు బాగా ఫ్రై చేసిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకుని ఉందాం. ఇప్పుడు అదే ప్యాన్లోకి పచ్చి కొబ్బరిని కొంచెం తీసుకొని వాటిని చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకొని ఇలా వేసుకోవాలి. వేసిన తర్వాత వీటిని one or two minutes medium ఫ్లేమ్లో ఉంచుకొని ఫ్రై చేయాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత మనం వీటిని కూడా ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లోకి గ్రీన్ చిల్లీస్ వేసుకుందాం. గ్రీన్ చిల్లీస్ ఒక ట్వంటీ సెకండ్ ఫ్రై అయిన తర్వాత మనమైతే ముందుగానే సొరకాయలన్నిటిని కట్ చేసి ఉంచుకున్నాం కదా, సొరకాయ పీసులన్నీ తీసుకొని ఇప్పుడు వేసుకోవాలి.
వీటిని వేసిన తర్వాత మనం ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనం ముందుగానే మనం హీట్ చేసాం కదా సొరకాయని. ఇందులోకి అలాగే వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. వన్ టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకోండి. ధనియాలను ముందుగానే వేసుకొని ఫ్రై చేసుకోండి, లేదా ఇప్పుడు వేసుకొని ఫ్రై చేసుకోండి. జస్ట్ వీటన్నిటిని వేసి ఒక వన్ మినిట్ పాటు మీడియం ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేయండి. ఫ్రై చేసిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసినవన్నీ కూడా చల్లారిన తర్వాత ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుందాం. మిక్సీ జార్ తీసుకొని వీటన్నిటిని వేసుకుందాం. పల్లీలు అలాగే శనగపప్పు, మినపప్పు, పెసరపప్పును ఒక ప్లేట్లో ఉంచుకున్నాం కదా, వాటన్నిటిని వేసి గ్రైండ్ చేసుకుందాం. వీటిని మనం మరీ మెత్తగా గ్రైండ్ చేయకూడదు. వీడియోలో చూపించే విధంగా బరక బరక గ్రైండ్ చేసుకోవాలి. ఇలా బరక బరకగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనం పచ్చి కొబ్బరి, కరివేపాకు అలాగే డ్రై చిల్లీస్ను ఫ్రై చేసాం కదా, జీలకర్రను వీటన్నిటిని వీటన్నిటిని మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి. వీడియోలో చూపించే విధంగా బరక బరకగానే గ్రైండ్ చేసుకోవాలి. ఇందులోకి ముందుగా మనం ఫ్రై చేసిన సొరకాయ పీసులన్నిటిని అయితే వేసుకుందాము. అలాగే వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోండి, టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి సాల్ట్ని. వీటన్నిటిని వేసి గ్రైండ్ చేయండి. ఈ పచ్చడిని మనం మెత్తగా స్మూత్గా అయితే గ్రైండ్ చేసుకోకూడదు. వీడియోలో చూపించే విధంగా లైట్గా బరక బరకగా ఉండాలి. మనం రోట్లో పచ్చడి చేస్తాం కదా, అలా కొంచెం బరక బరకగా ఉండాలి. అలా ఉంటేనే ఈ పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక్కొక్క ఇంగ్రీడియంట్ సపరేట్గా గ్రైండ్ చేశాను. మీరు కావాలంటే అన్ని ఇంగ్రీడియంట్స్ ఒకేసారి వేసి గ్రైండ్ చేసుకోవచ్చు. గ్రైండ్ చేసిన పచ్చడిని మొత్తం తీసుకొని ఒక బౌల్లోకి అయితే సర్వ్ చేసుకుందాం. పచ్చడిలోకి పోపు ప్రిపేర్ చేయడానికి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ తీసుకుందాం. అందులో two three tablespoon oil వేసుకొని మనం జీలకర్ర, ఆవాలు, అలాగే కరివేపాకు, కొత్తిమీర, డ్రై చిల్లీ అన్నిటినీ వేసుకొని పోపు అయిన తర్వాత ఈ పచ్చళ్ళు అయితే వేసేద్దాం. పోపు వేసి మొత్తం బాగా అంతా మిక్స్ చేయండి. అంతేనండి, టేస్టీ టేస్టీ sorakaya pachhadi అయితే రెడీ అయిపోయింది మనకు. ప్రిపేర్ చేసిన sorakaya pachhadi చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఎక్స్ట్రా టేస్ట్తో రోట్లో ప్రిపేర్ చేసిన రోటి పచ్చడి లాగా చాలా టేస్ట్ అయితే ఉంటుంది. వేడివేడిగా రైస్ని సర్వ్ చేసుకొని నెయ్యి వేసుకొని ఈ పచ్చడిని వేసుకొని తిన్నామంటే రుచి అసలు చెప్పాల్సిన అవసరం లేదు, చాలా టేస్ట్గా ఉంటుంది. మనకి ఏమి తినాలి అనిపించినప్పుడు ఇలా సొరకాయతో పచ్చడి చేసుకోండి. మీకు అందరికీ sorakaya pachhadi అయితే నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని న్యూ రెసిపీస్ కోసం మన ఛానల్ అయితే ఫాలో అవ్వండి. Thank you for watching.